ఎన్నో అందమైన కథలు, అందులో మనసుకు హత్తుకునేవి కొన్ని. ఇప్పుడు నేను చెప్పబోయేది vamsi గారికి కొన్ని నచ్చిన కథలను ఎంపిక చేసుకుని ఒక పుస్తకం పాఠకుల ముందుకి తీసుకువచ్చారు. అదే వంశీకి నచ్చిన కథలు. అందులోంచి ఇప్పుడు మనం డాక్టర్ కె వివేకానందమూర్తి గారు రాసిన చావు అనే కథ ఇప్పుడు మనం విందాం. శ్రీనివాసులకి చచ్చిపోదామనిపించింది. ఇదివరకు చాలాసార్లు అనిపించింది ఇలా. కష్టం వచ్చినప్పుడల్లా శ్రీనివాసులు చచ్చిపోదామనుకుంటాడు. అతనికి కష్టాలు చాలాసార్లు వచ్చాయి, అందుకని చాలాసార్లు చచ్చిపోదామనుకున్నాడు. శ్రీనివాసులు మానసికంగా చచ్చిపోయినప్పుడు శారీరకంగా చచ్చిపోదామనుకుంటాడు. కష్టాలు వచ్చినప్పుడల్లా శ్రీనివాసులు మానసికంగా చచ్చిపోతాడు. చావు మీద కోరికను అతనికి మనస్సు నేర్పింది. శ్రీనివాసులు మనస్సుని అస్తమానం కష్టం భయపెడుతూ ఉంటుంది. కష్టపెట్టే కష్టాలు భరించలేక అతని మనస్సు పరిష్కారం వెతుక్కున్నప్పుడు శ్రీనివాసులకి చావు సమాధానంగా నిలుస్తుంది. శ్రీనివాసులకి ఇప్పుడు బ్రతుకు మీద బ్రతుకే ఒక చావులా ఉంది. అతనికి చచ్చిపోవాలని లేదు, బ్రతకాలని ఉంది. బ్రతుకుతుంటే చచ్చిపోయినట్టుంది కనుక చచ్చిపోతే బ్రతకవచ్చునని అనిపించింది శ్రీనివాసులకి. శ్రీనివాసులకి చిన్నప్పటి నుంచి డాల్ఫిన్ నోస్ కొండ మీద నుంచి సరదాగా దూకాలని, సినిమా రిజర్వ్డ్ క్లాస్ ఒక్కి ఒకసారి వెళ్ళాలని, ముష్టివాడు వేషం వేయాలని, షాంపెయిన్ తాగాలని, రాజకీయ నాయకుడు అవ్వాలని కోరికలుండేవి. పెళ్ళవ్వక మునుపు రెండోది మూడోది తీర్చేసుకున్నాడు. భయం వేసి నాలుగో పని చేయలేదు. ఆఖరిది తనకి అందుబాటులో లేదు గనుక ఆశ అనుకున్నాడు. తీరేవన్నీ కోరికలు, తీరనివన్నీ ఆశలు అనుకుంటాడు శ్రీనివాసులు ఎప్పుడు. మొదటిది మాత్రం ఆలోచించిన ఆలోచించవలసిన విషయం కనుక జ్ఞాపకంగా అట్టే పెట్టుకున్నాడు. పదేళ్ల క్రితం అతని జీవితంలో చావు అన్న పదానికి త్రిప్పట ఎక్కువైంది. దానికి కారణం పదేళ్ల క్రితం శ్రీనివాసులకి పెళ్ళయింది. ఇలా పదేళ్లుగా అతన్ని కష్టాలు, మనస్సు, చావు మీద కోరిక క్షోభ పెడుతున్నాయి. వీటిల్లో ఏ ఒక్కటి చంపుకోవాలన్నా తను చచ్చిపోవాలి. ఈ పదేళ్లు జీవితం శ్రీనివాసులకి చెప్పిన నిర్వచనం ఇది. పెళ్లితో ఆడదాని జీవితము, మగవాడి కష్టములు ప్రారంభమగును అని. అతని కష్టాలెప్పుడూ అతని సహనాన్ని కొలుస్తాయి. సహనం ఆడవాళ్లకంటే ఎక్కువగా మగవాళ్లకే ఉందని నిరూపించగలడు శ్రీనివాసులు. శ్రీనివాసులు భార్య పేరు జానకి. సన్నంగా అల్పంగా ఎండుటాకులా ఉంటుంది.
కుంపటి అంటించటంలో సర్వస్వం తగలబడి ఖర్చయిపోయిన కాగితపు అవశ అవశిష్టంలా ఉంటుంది. పదేళ్ల సంసారం వెలిగించటంలో, పిల్లల్ని కనడంలో ఖర్చయిపోయిన జానకి ఎవరో పేరు తెలియని వ్యక్తి ఒక సన్నటి కర్ర స్టాండ్ మీద చీర రవికా పారేసుకుపోయినట్టు ఉంటుంది. శ్రీనివాసుల భార్య జానకి. పదేళ్ల సంసారంలో ఆమె ఎనిమిదేళ్లు తొమ్మిది మంది పిల్లల్ని కనడానికి, మిగిలిన రెండేళ్లు రోగాల్ని భరించడానికి వాడుకుంది. ఎప్పుడైనా తోచినప్పుడు దేవుడు శ్రీనివాసుల కష్టాల్లో ఒక కష్టాన్ని పిలిచి, కష్టమా కష్టమా, తొమ్మిది మంది పిల్లల్ని శ్రీనివాసులు పెళ్ళాం ఆ జానకే కన్నదా అని అడిగితే, కష్టం దేవుడితో నీకేం మతిలేదా, సన్నంగా అల్పంగా ఎండుటాకులా రాజకీయ నాయకుడి మంచితనంలా ఉన్న జానకి తొమ్మిది మంది పిల్లల్ని కంటుందని ఎలా ఊహించావు? ఆ పిల్లల్ని శ్రీనివాసుడే కన్నాడు అంటుంది. ఇవేం పట్టని శ్రీనివాసులు వాళ్ళ ఆవిడ్ని చూసుకున్నప్పుడల్లా ప్రత్యేక దూర ప్రయాణాల కోసం గవర్నమెంట్ డీలక్స్ బస్సుని కేటాయించినట్లు ప్రత్యేకంగా పిల్లల్ని కనడం కోసం వాళ్ళ ఆవిడ్ని దేవుడు ఈ భూమి మీద పుట్టించాడని అనుకుంటాడు. వాళ్ళ పెరట్లో నందివర్ధనం మొక్క పువ్వుల్ని పూసినట్లు, ఎండాకాలం మద్దినాల వేళ నడినెత్తిన సూర్యుడు నిలబడి ఎండ కాసినట్లు తన భార్య రోగాల మధ్య నిలబడి పిల్లల్ని కంటోంది అని కూడా అనుకుంటాడు. శ్రీనివాసులు గుమస్తా. శ్రీనివాసులు గుమస్తా అనడం కంటే శ్రీనివాసులు పేరు గుమస్తా అంటే బాగుంటుంది. ఇట్లు గుమస్తా అయిన శ్రీనివాసులకి రక్తం మాంసం లేవు. వాటిని అతని టేబుల్ మీద రోజూ ప్రత్యక్షమయ్యే కాగితాలు అతని హెడ్ గుమస్తా కలిసి స్వాహా చేస్తారు. ఇప్పుడు శ్రీనివాసులకి మిగిలినవి ఒక ఎముకల పోగు, ఒక గుండె. శ్రీనివాసులకి పెళ్ళాం పిల్లలు తప్ప మరెవ్వరూ లేరు. రెండు నెలల క్రితం వరకు అతనికి ఒక ముసలి అమ్మమ్మగారు, ఒక పడుచు మరదలు ఉండేవారు. రెండేళ్ల క్రితం ముసలి అమ్మమ్మగారు రోగం బాధపడలేక ప్రాణాలు తీసుకుని చచ్చిపోయింది. పడుచు మరదలు పడుచుతనం బాధపడలేక ప్రాణాలు తీసుకుంటానని ఇంట్లో చెప్పి ప్రకాశాన్ని తీసుకొని లేచిపోయింది. పదేళ్ల క్రితం ఆలోచన తన భార్యకు కలగలేదని శ్రీనివాసులు వాపోయాడు. ఇక ఇప్పుడు శ్రీనివాసులు రోగిష్టి పెళ్ళాం, తొమ్మిది మంది పిల్లలు తప్ప ఎవ్వరూ లేరు ఆ కొంపలో. తెల్లవారింది. క్రితం రాత్రి శ్రీనివాసులు భార్య సన్నంగా అల్పంగా ఎనుటాకులా ఉన్న జానకి పడే ప్రసవ వేదన చూసి ఆకాశం గుండె పగిలేలా ఏడ్చింది. రాత్రంతా కుంభవృష్టి కురిసింది. ఈరోజు నిన్న పన్నెండు దాటిన తర్వాత పదోసారిగా నొప్పులు పడి చచ్చిన పిల్లవాణ్ణి కని చచ్చిపోయింది జానకి, శ్రీనివాసులు భార్య. భార్య బ్రతికున్నప్పుడల్లా అతనికి నిండుతనం తెలిసేది కాదు. ఇప్పుడు భార్య పోయిన తర్వాత అతనికి నిండుతనం అర్థం తెలుస్తోంది. మనస్సు వెలితిని గుర్తు చేస్తోంది. పదహారేళ్ల సిగ్గుపడే జానకి అతని కళ్ల ముందు మెదిలింది. కార్యంనాడు ఊపిరి సలపనివ్వకుండా కళ్లల్లో కళ్ళు, మొహంలో మొహం పెట్టి కౌగిలించుకున్నప్పుడు సంతోషం, తృప్తి, కృతజ్ఞత, అనురాగం మేళవించిన నవ్వు గుండెల్లోకి విరిసి విసిరిన జానకి నొప్పులతో బాధపడుతూ తనకేసి పొడి పెదవులతో జాలిగా చూసిన జానకి, తనకి టైఫాయిడ్ వచ్చినప్పుడు నిద్రకి దూరం అయిపోయిన జానకి, ఎప్పుడు ఏమీ కనీసం మల్లె పువ్వులైనా కొనిపెట్టమని అడగని జానకి, నిన్న రాత్రి కన్నీరు కష్టాలు తనకు మిగిల్చిపోతున్నానని బాధపడిన జానకి, తెల్లవారకట్లా చచ్చిన పిల్లవాణ్ణి చూసినప్పుడు మాతృహృదయం పగిలిపోగా ఏడవనివ్వ ఏడవడానికి కూడా ఓపిక లేక ఎండిన కళ్లతో జాలిచూపు చూసిన జానకి, సుఖం అంటే తెలియని జానకి, సన్నంగా అల్పంగా ఎండుటాకులా ఉన్న జానకి, పదేళ్లు తనతో కలిసి బ్రతికిన జానకి ఇక లేదు. తన భార్య, తన సర్వస్వం, తనకు తృప్తినిచ్చిన కష్టం ఇక లేదు. నిన్నటి అనుభవం ఈరోజు చావులే అని ఓ బలమైన పెద్ద జ్ఞాపకమైపోయింది. కంటి ముందు కనిపించేది మనస్సులో మిగిలిపోయింది. జానకి చావులో ఇంత బలం ఉందా అనిపించింది శ్రీనివాసులకి. శ్రీనివాసులు తెల్లవారే వరకు, వర్షం వెలిసే వరకు భోరున ఏడ్చాడు. తెల్లవారింది, వర్షం వెలిసింది. శ్రీనివాసులు ఏడుపు మానేశాడు. ఒకసారి వీధి అరుగు మీదకొచ్చి చుట్టూ చూశాడు. అప్పుడే తలంటు పోసుకుని జుట్టు విరపోసుకుని ఒళ్ళు విరుచుకుంటున్న స్త్రీలా ఉంది ఊరు. పెళ్ళైన కొత్తలో ఒక్కసారి మాత్రం వాళ్ళ ఆవిడ అలా కనిపించింది. మనిషిగా శ్రీనివాసులు సంతోషపడిన రోజు అదొక్కటే. శ్రీనివాసులు గుండె పగిలింది. లోపలికి వెళ్ళి పెళ్ళాం శవం మీద మళ్ళా బోరు బోరుమనే ఏడ్చాడు. సాయంకాలం అయింది. అంతా అయిపోయింది. పిల్లలు ఏడుస్తున్నారు హృదయ విదారకంగా. శ్రీనివాసులు చచ్చిపోదామనుకున్నాడు. నిజంగా చచ్చిపోదామనుకున్నాడు. నిన్న రోగిష్టి పెళ్ళాం బాధ చూసి చచ్చిపోదామనుకున్నాడు. ఇప్పుడు బ్రతకలేక చచ్చిపోదామనుకుంటున్నాడు. తానొక్కడు తొమ్మిది మంది పిల్లలతో నెలకు డెబ్బై ఐదు రూపాయల జీతంతో సంసారాన్ని ఎలా నెట్టుకురావడం? తను బ్రతకలేక చావాలి. అందుకని చచ్చిపోయి బ్రతుకుదాం అనుకున్నాడు. చచ్చిపోయే ముందు ఎప్పుడూ కాఫీ తాగి చచ్చిపోవాలనుకుంటాడు శ్రీనివాసులు. అలాంటి చావు అలాంటి చావు కాఫీలు శ్రీనివాసులు గొంతులో పదేళ్లుగా పాతపడిపోయాయి. కొచ్చిన్ కేఫ్లో కాఫీ తాగి సముద్రం ఒడ్డున నడుస్తున్నాడు. సముద్రం ఒడ్డు వంకరలు ఎప్పుడూ అతని భార్య శరీరాన్ని గుర్తు చేస్తాయి. అందుకే అతనికి బీచ్ అంటే అంత ఇష్టం. కెరటాలు ఒడ్డు మీద పడుతున్నాయి. రోగాలు భార్య మీద పడి వేధించినట్టు మనస్సులో బాధ కదిలి కళ్లల్లో నిర్వేదం నిలిపింది. తలెత్తి చూస్తే నల్లటి డాల్ఫిన్ నోస్ భయానికి ప్రతిరూపంలా, పరాయి లోకానికి పాస్పోర్ట్లా కనిపించింది. డింగీ ఎక్కి పాయ దాటి కొండ దిగువ భాగం చేరుకున్నాడు. గతం మనస్సుని మింగి కాలాన్ని తినివేసింది. పొద్దువాలింది. శ్రీనివాసులు శిఖరానికి వచ్చేసరికి లైట్ హౌస్ తళుక్కున మెరిసింది. ఒక్క క్షణం మనస్సులో పిల్లలు మెదిలారు. జేబులో రూపాయి కాసు కొంత చిల్లర ఉంది. అయ్యో, పిల్లలకైనా ఇచ్చాను కాదు అనుకున్నాడు. కొండ అంచుకి వచ్చేశాడు. కళ్ళు మూసుకొని చిన్నప్పుడు హై స్కూల్లో హై జంప్ దూకినట్టు గెంతితే రెండు నిమిషాలు శరీరం పిచ్చిగా పరిభ్రమించి మరో క్షణంలో కాఫీని, బీచ్ని, పిల్లల్ని వదిలిపెట్టేస్తుంది, మర్చిపోతుంది. తన మొదటి కోరికకి అవకాశం ఇన్నాళ్లకి. శ్రీనివాసులు నిజంగా చచ్చిపోదామనుకున్నాడు. మరుక్షణంలో చచ్చిపోతాననుకున్నాడు. సన్నటి గాలిరివట రివ్వున వీచి పదేళ్ల తర్వాత జీవితంలో ఆఖరిసారిగా సుఖాన్ని గుర్తు చేసింది. ఒక్క క్షణం ఎందుకో తెలియని భయం వేసింది. శ్రీనివాసులు కళ్ళు మూసుకున్నాడు. ఉన్నట్టుండి ఓ చల్లటి చెయ్యి మెడ పట్టుకొని వెనక్కి లాగింది. తను వెనక్కి తూలి నిభాయించుకున్నాడు. ఎదురుగా నెరిసిన తల, మాసిన తెల్లపు గడ్డం, నోట్లో చుట్ట, మడిచికట్టిన పాత పంచెతో ఓ ముసలివాడు నవ్వుతూ కనిపించాడు. శ్రీనివాసులు స్తంభించిపోయాడు. పిడుగుల వర్షం రాబోయి ఆగిపోయినట్టు, ఏదో పేరు తెలియని ప్రపంచ ప్రయత్నం విఫలమైనట్టు, సముద్రం పొంగి దేశాన్ని ముంచేసినట్టు, లేక దేశం చైనా వాళ్ల హస్తగతమైపోయినట్టు, దేవుడు మరణించినట్టు అయ్యింది శ్రీనివాసులకి. ఎవరో తన స్వేచ్ఛని ఉరితీశారు. ముసలివాడు అద్దంలో మొహం చూసుకుంటున్నట్టు చూస్తున్నాడు తన వైపు. మనస్సు లోతుల్ని కొలుస్తున్నాయి అతని కళ్ళు. ఇలా చెయ్యొచ్చునా బాబు? కూతురి భర్త కోరికతో తన్ను కౌగిలించుకున్నప్పటి అత్తగారి ప్రశ్నలా ఉంది శ్రీనివాసులకి ముసలివాడి ప్రశ్న. ఆ అనుభవం తనకి తెలుసు. సిగ్గుతో చచ్చిపోయాడు తను. వెదవచావు, మాటల్లో తప్ప పనికిరాడు. ఏమీ చేయలేక నిస్సహాయుడై నన్నెందుకు ఆపావు అన్నాడు. ముసలివాడు నవ్వాడు. పిచ్చిబాబు అని మళ్ళీ నవ్వాడు. శ్రీనివాసులు క్షణం సేపు చిన్నవాడైపోయాడు. నాకంటే తర్వాత పుట్టావు, నాకంటే ముందు ఎలా చచ్చిపోతావు? అలాగని ఎక్కడా రూల్ లేదు. కావాలంటే ముందు నిన్ను తోసేసి తర్వాత నేను దూకేస్తాను. నీ తర్వాత నేను, నా ముందు నువ్వు చచ్చిపోవచ్చు. నేను పోలీస్ని అన్నాడు ముసలివాడు. వేషాలేస్తున్నావా? నిన్ను తోసేసి దూకటం మానేస్తాను. మనస్సు బాగా లేకపోతే ఎందుకు బాబు ఊరికే కంగారు పడతావు? ఊళ్ళోకి రా, కూసింత కాఫీ తాగితే మనసు కుదుట పడుద్ది. కాఫీ పేరు చెప్పేసరికి శ్రీనివాసులకి బ్రతుకు మీద ఆశ పుట్టింది. కానీ వెంటనే పిల్లలు, సంసారం, జీవితం జ్ఞాపకానికి వచ్చాయి. నాకు కాఫీ వద్దు, చావు కావాలి, రమ్ము కావాలి. వెంటనే శ్రీనివాసులకి షాంపెన్ మనసులో మెదిలింది. అతనికి ఆ పేరొక్కటే బాగా తెలుసు. తన పాత స్నేహితుడొకడు షాంపెన్ గురించి తెగ లెక్చర్లు ఇచ్చేవాడు. షాంపెన్ త్రాగని జీవితం శ్రీనివాసులు చావులో అసమగ్రతని గుర్తు చేసింది. రమ్ము కాదు, నాకు షాంపెన్ కావాలి. ముసలివాడు పొట్ట చెక్కలయ్యేలా నవ్వి అలాగే నడు అన్నాడు. నిజంగా షాంపెన్ తాగిస్తావా? ఆ, అది తాగి తాగిన తర్వాత చచ్చిపోనిస్తావా మరి? సావనివ్వను, అయినా షాంపెన్ మొదటిసారి తాగగానే సస్తావు నువ్వు అన్నాడు. శ్రీనివాసులకి ఒళ్ళు మండింది. చచ్చినాడా అని తిట్టాడు. బ్రతికే ఉన్నాను. తను కోపంగా చూశాడు. ముసలాడు గడ్డం ఊడిపోయేలా నవ్వాడు. వాడు నవ్వుతుంటే శ్రీనివాసులకి కోపం రెచ్చిపోతుంది. వాడి నోట్లో విడివిడిగా ఉన్న రెండు పళ్ళు ఎందుకో తన మూడో కుర్రవెదవని ఆరో పిల్లముండని గుర్తు చేస్తున్నాయి. నోరు ముయ్యి, మరి వస్తావా అన్నాడు. రాను. ముసలివాడు మళ్ళా నవ్వాడు, ఒళ్ళంతా కుదుపుకుంటూ. తనకి మళ్లీ కోపం వచ్చింది. భయం వేసింది ఆ పళ్లను చూసేసరికి. దొంగ వెధవ, తన రహస్యం వాడికి తెలిసిపోయింది. అందుకే నవ్వి సాధిస్తున్నాడు. వీడెవడో తిమ్మరసులా ఉన్నాడు, రూపులోనూ చేతల్లోనూ కూడా. కత్తులతోటి తుపాకులతోటి కాక వీడు నవ్వుతో భయపెడుతున్నాడు. ఈ మాత్రం దానికి వెధవకొండ ఎక్కలేక చచ్చాను, ఎక్కి బ్రతికాను, ఇప్పుడు ఈ వెధవ చంపేస్తున్నాడు అనుకొని ముసలివాణ్ణి అనుసరించాడు శ్రీనివాసులు. బాగా చీకటి పడింది. నడుస్తుంటే కాళ్ల క్రింద ఎండుపుల్లలు విరుగుతున్నాయి. ఎవరినన్నా లవ్ చేసావా ఏంటి? ఏం, అది చచ్చిపోనాదా? అసలేమిటి నీ ఉద్దేశం? ఉద్దేశానికి ఏటుంటది? ఎవరితోనన్నా లవ్ చేసి ఆ పైన గర్భం చేసి ఒగ్గేసినావేమో, అది టుపుక్కుమని సచ్చేసరికి నువ్వు కూడా సద్దామనుకుంటున్నావేమో అని అడిగాను.
అన్నాడు. అఘోరించినట్టే ఉంది. మరేటి కదా, చుట్ట కావాలా? వద్దు. మరి చెప్పు. శ్రీనివాసులు మొహంలో బలహీనత స్పష్టమవుతోంది. ఈ ముసలివాడు ఎవరు, తనంటే వీడికెందుకంత తాపత్రయం అనుకున్నాడు. నీకెందుకు చెప్పాలి, నువ్వు నాకేమవుతావు? ఏటవుతాను, బతికించినోణ్ణి, రచ్చకుణ్ణి. చెప్పవయ్యా ఎర్రిబాబు. చెప్పేందుకేముంది, నిన్నటి వరకు ఉన్న పెళ్ళాం తెల్లారేసరికి చచ్చిపోయింది. డెబ్బై ఐదు రూపాయల జీతం, విశాఖపట్నంలో ఎలా బ్రతకటం? ముసలాడు మళ్ళా నవ్వాడు. వాడి నవ్వుకి ఆ చుట్టు ఆ చుట్టుపట్ల పొద పొదల్లోనూ చెట్ల మీద పాకుతున్న పాములన్నీ పరిగెట్టుకొచ్చి కరిచేస్తాయేమోనని భయపడ్డాను. ఈ వెధవకి నవ్వు తప్ప మరో యావలేదేమిటి? తనకి ఉక్రోషం వచ్చింది. నువ్వు కన్నవా పిల్లల్ని? ఓ సది కాదురా వెర్రోడా, చచ్చిపోవడానికి ఇంత సిన్ని కారణమా అని. పిల్లల్ని పెంచలేనోణ్ణి ఎందుకన్నావు మరి? శ్రీనివాసులు వెర్రిముఖం వేసుకొని చూశాడు. ఇదిగో అబ్బాయి, ఓ మాటిను, మనం బతకలేనప్పుడు చచ్చిపోవాలి. భగవంతుడు మనల్ని చచ్చిపోమని పుట్టించలేదు, బతకటం నేర్చుకోమని పుట్టించాడు. తెలిసిందా? సావంటే నీకేటి తెలుసు? అది సచ్చే సావు. సరేలే నడు అన్నాడు గంభీరంగా ముసలివాడు. ముసలివాడి మాటల్లో శ్రీనివాసులకి వేదాంతం కనిపించింది. ఆశ్చర్యపడ్డాడు. ముసలివాడి మీద ఆప్యాయత, బ్రతుకు మీద ఆశలతో అతడి హృదయం సంతృప్తమైంది. కొండ దిగి అవతల వైపు దాటి మసీదు వీధికొచ్చేశారు. చలివేస్తోంది. మెదడు వేడెక్కిపోతుంది. పెద్ద పోస్టాఫీస్ దగ్గర పదో నంబర్ చివరి బస్ హారన్ మోగింది. హార్బర్ రోడ్లో ముసలి కుక్క మూలుగు వినిపిస్తోంది. సోల్జర్పేట సందులోకి తీసుకుపోతున్నాడు ముసలివాడు. ఒక సన్నటి గొంతులోకి నడిచి నాలుగో ఇంటి ముందు ఆగి తలుపు తట్టాడు ముసలివాడు. పెంకుటిల్లు బాగా శిథిలావస్థలో ఉంది. ఇంటి ముందు నుండి ఓ పెద్ద మురికి కాలువ పారుతోంది. ఒక నాపరాయి పలక ఇంటి గుమ్మంలో వంతెనగా వేయబడింది. తలుపు తెరుచుకుంది. ముసలివాడి వెనకే శ్రీనివాసులు లోపలికి నడిచాడు. పదిహేను క్యాండిల్స్ దీపం వెలుగులో పచ్చటి చీర కట్టుకున్న పద్దెనిమిదేళ్ల స్త్రీ కనిపించింది. శ్రీనివాసులు ఒక్క క్షణం కన్నార్పలేదు. తను లీలామహల్లో ఇదివరకు చూసిన ఓ పాత ఇంగ్లీష్ చిత్రం మనసులో మెదిలింది. క్లియోపాత్ర అని గొనుక్కున్నాడు పెదాల వెనుక. ముసలివాడు పక్క గదిలోకి దారితీస్తూ, ఇలా రా సిన్నోడా అని పిలిచాడు. శ్రీనివాసులు వెళ్ళాడు. ఈ గది ముందు గది కంటే చిన్నదిగా ఉంది. ఓ పక్క నవారు మంచం, కొంచెం ఇటుగా రెండు పాత కుర్చీలు, ఓ చిన్న స్టూలు ఉన్నాయి. మూలగా అల్మారా ఉంది. కూర్చోమని కుర్చీ చూపించాడు. ఇద్దరూ కూర్చున్నారు. ముసలివాడు చుట్ట వెలిగించాడు. అమ్మాయి, మూల గూట్లో మందు సీసా ఉంది పట్రా అన్నాడు. ముందు మందు కొట్టేద్దాం. ఏం మందు? కంగున నవ్వాడు. మళ్ళా మూడో వెధవ ఆరో పిల్ల గుర్తుకొచ్చారు. ఎర్రోడా రమ్ము, అదేలే షాంపెన్.
శ్రీనివాసులకి భయం సంతోషం వేశాయి. ఇందాకటి ఆమె సీసా రెండు గాజు గ్లాసులు తీసుకువచ్చి టేబుల్ మీద పెట్టింది. కాంగో అడవుల్లో గంధర్వ కన్యలా కనిపించింది. ఆమె వంగున్నప్పుడు పమిటి జారి వక్షోజాలు పడమటి కొండల్లా ఏపుగా కనిపించాయి. ఆమె సర్దుకొని గదిలోకి వెళ్ళింది. మా అమ్మాయి పేరు రాణి, తల్లి లేదు, ఇంకా పెళ్లి చేయలేదు. గ్లాసులోకి రమ్ము వంపాడు. శ్రీనివాసులు షాంపెన్ వంపాడు అనుకున్నాడు. ఇప్పుడు కూతురు పెళ్లి గొడవ చెప్పాల్సినంత అవసరం ఏమొచ్చింది ముసలివాడికి అనుకున్నాడు శ్రీనివాసులు. నువ్వే కన్నావా లేక దొరికిందా అని అడగాలనిపించింది. చచ్చిపోయేలోపుగా ఈ పీనుగా ఒక మంచి పని చేశాడు అనుకున్నాడు రాణిని చూసిన శ్రీనివాసులు. ఈ ఇల్లు నీదేనా? అబ్బే, అద్దె కొంప. ఈ రెండే గదులు, నేను అది మేమిద్దరమేగా, సరిపోతుంది. పట్టించు గ్లాసు. నువ్వేం చేస్తావు అని అడిగాడు. సీసా కేసు చూపించి సీసా పగిలిపోయేలా నవ్వాడు. శ్రీనివాసులు కొంచెం తాగాడు. గొంతు మండింది. ముసలివాడు మళ్ళా గ్లాస్ నింపాడు. శ్రీనివాసులు ఇక తాగలేకపోయాడు. ఓ క్షణం కడుపులో తిప్పింది. తమాయించుకున్నాడు. ముసలివాడు పేలాపన మొదలెట్టాడు. ఎన్టీఓడు కృష్ణుడు, నాగేశ్వరరావు అర్జునుడులాగా వేసిన సినిమా చూసావా అని అడిగాడు. కాసేపు గవర్నమెంట్ని తిట్టాడు. హైదరాబాద్ వెళ్ళిపోయి పబ్లిక్న మందుకొట్టి తెరి మందుకొట్టు తెరిచి మజా చేస్తానన్నాడు. ఇంకెంతలే అనుకున్నాడు. శ్రీనివాసులు ఏదో చెప్తున్నాడు. అతని మనస్సు మాత్రం పక్క గదిలో ముసలాడి కూతురు రాణి మీదే ఉంది. విచిత్రం, తొమ్మిది మంది పిల్లల్ని కన్నా మనస్సులో వేడి తగ్గలేదు. రాణి ఎంత అందంగా ఉంది, ఇంత అందమైన దానికి పెళ్లి చేస్తాడట. అందం లేని వాళ్ళకి గాని అందమైన వాళ్ళకెందుకు పెళ్ళి? ఎవరూ కోరుకోరన్న బాధ ఉన్నప్పుడే పెళ్ళి. అందాన్ని అనుభవించే హక్కు ఒక్కడికేనా? అది వెన్నెల్లా అందరూ అనుభవించేలా అందుబాటులో ఉండాలి. అప్పుడే అందం విలువ, గొప్పతనమును. తనే దేవుడైతే అందమైన వాళ్ళకి పెళ్ళిళ్ళు లేకుండా చేసి చకోరాలకి వెన్నెల మల్లే ధారపోస్తాడు అనుకున్నాడు. ఏమైనా ఇంత మంచి అందాన్ని వదిలిపెట్టకూడదు. చచ్చిపోయేది ఎలాగూ చచ్చిపోతున్నాను, బాధపడేందుకు ఇప్పుడు భార్య లేదు, రేపు తను ఉండడు. ఆఖరి క్షణాల్లో ఆనందాన్ని నింపుకోవాలి. అసలు ఇందుకేనేమో దేవుడు తన చావుని వాయిదా వేశాడు. తాగిన శ్రీనివాసుల మనసు ఇలా ఆలోచనల మధ్య గంతులు వేస్తోంది. ముసలివాడు పేలాపన ఆపేశాడు. నిద్ర వస్తున్నట్టుంది, నడు మనిద్దరం ఆ గదిలో పడుకుందాం అన్నాడు. క్రింద చాప మీద పక్కపరిచింది రాణి. ఇద్దరూ పడుకున్నారు. రాణి చిన్న గదిలోకి వెళ్ళిపోయింది. శ్రీనివాసులకి నిద్ర రావటం లేదు. ఊరంతా చీకటి ఒళ్ళు విరిచింది. ముసలివాడు నిద్రలో మునిగిపోయాడు. గుర్రు పెడుతున్నాడు. చీకట్లో శ్రీనివాసులు పక్కకి తిరిగి ముసలివాడి వంక చూశాడు.
ఇప్పుడప్పుడే లేవడని నిర్ధారణ చేసుకున్నాడు. ఏమైనా సరే సాహసం చెయ్యాలి, తర్వాత సంగతి తర్వాత చూసుకోవచ్చు అనుకున్నాడు. మెల్లగా లేచాడు. రాణి గది తలుపు దగ్గరగా చేరవేసి ఉంది. శరీరం వేడెక్కిపోయింది. చెవుల్లోంచి వేడి గాలి వస్తుంది. నెమ్మదిగా నెట్టాడు. లోపలికి ప్రవేశించి తలుపు గడియ పెట్టాడు. మంచం మీద అలికిడయ్యింది. తటాలున వెళ్ళి మంచం మీదికి కురికి ఆమె నోరు మూశాడు. అరవకు. చీకట్లో ఆమె కళ్ళు మెరుస్తున్నాయి. చేతులతో ఆమె చెంపలు రాసింది. శ్రీనివాసులకి స్వర్గం కనిపించింది. మనస్సు కుదుటపడింది. ఆమె నోటి మీద అణిచిన చెయ్యి తీసివేశాడు. ఎన్నో గంటల పాటు వాళ్ళిద్దరూ సుఖానికి నిర్వచనాలయ్యారు. ఇన్నేళ్ల శ్రీనివాసుల జీవితానికి ఆ రాత్రి, ఆ క్షణాలు పరాకాష్ఠలా అనిపించాయి. చావబోయేవాడిని ముసలివాడు ఆపడం, ఇంటికి తీసుకువెళ్లి రమ్ము తాగించటం, సుఖం తన్ను వెతుక్కుంటూ రావటం విచిత్రం అనిపించింది శ్రీనివాసులకి. కాసేపు సీజర్లా ఫీల్ అయ్యాడు. ముసలివాడి మీద జాలేసింది. సహాయం చేసిన వాణ్ణి, అందున ముసలివాణ్ణి మోసం చేస్తున్నానే అని. ఇంక చాలు లెగండి అంది రాణి. తను లేచాడు. ఆమె శ్రీనివాసులు జేబు తడిమింది. ఏం కావాలి? కొత్త ప్యాసింజర్కి మళ్ళీ అడుగుతావేమిటి అని తన జేబులో ఉన్న చిల్లరంతా చొరవగా తీసుకుంది. బేవర్ సరుకును అనుకున్నావా ఏమిటి అంది. ఒక్కసారి శ్రీనివాసులు విచలితుడయ్యాడు. నిషా దిగిపోయింది. క్షణంలో పరిస్థితి అర్థమైంది. ఎంత మోసం! ముసలివాడి మీద కోపంతో శ్రీనివాసులు మనస్సు ఉడిక్కిపోయింది. చావబోతే పాపం వెనక్కి పిలిచినట్టు అనిపించింది. విసురుగా తలుపు తెరుచుకొని ముందు గదిలోకి వచ్చాడు. ముసలివాడు చుట్టకాలుస్తూ నవ్వుతూ కనిపించాడు. దాంతోటి శ్రీనివాసులు అగ్గిభరాట అయిపోయాడు. మీదికి లంఘించి ముసలివాడు గొంతు పట్టుకున్నాడు. ముసలివాడు నవ్వు మానలేదు. రాణి వచ్చి లైట్ వేసింది. మోసం చేశావు. క్రౌర్యం నిండిన కళ్ళు నిప్పులు కురుస్తున్నాయి. వదిలిపెట్టోస్ ఎర్రోడా శ్రీనివాసుల్ని విదిలించాడు. నన్ను నా పిల్లని పోషించుకోవడం మోసమా? నీకు మళ్ళీ కడుపున కన్నపిల్లల్ని పోషించుకోలేక చచ్చిపోయేటంత గతిమాల్లో అనుకున్నావా ఏంటి అన్నాడు. శ్రీనివాసులకి షాక్ తగిలినట్టయింది. బతకాలంటే చాలా ఉన్నాయి దారులు. కన్నపిల్లల్ని పోషించుకోవడం చేతకాకపోతే సావమనా ఎందుకు కన్నావురా సిన్నోడా? అడుక్కు తినైనా బ్రతకాలి. నీకోసం కాదు, పిల్లల కోసం, తెలిసిందా? ఏదో బతుకు బతికి జీవితం గడపాలి. ధైర్యం ఉండాలి, సేవ కావాలి. ఎల్లెల్లు, నీకేది మంచిదని తోస్తే ఆ రకంగా బతుకు. నాకు మళ్ళీ మందు, పిల్లలు, ఏ వ్యాపారమైనా పెట్టుకోవాలనుకుంటే పెట్టుకో.
లేకపోతే ఆ గుమస్తా పనే చూసుకో, ఎల్లెల్లురా ఎర్రోడా, అంతేగాని సావమాక, మగోడివి. ఇందాక నువ్వు చేసిన ఘనకార్యానికి మగోడ్ననుకోమాక. నువ్వు సస్తే ఆ పిల్లలేమైపోతారని ఆలోచించలేదేటి, ఎల్లు అన్నాడు. ముసలివాడి ముఖంలో నవ్వులేదు. చూపుల నైసిత్యం శ్రీనివాసుల్ని వివసుణ్ణి చేసింది. అంతే, ఇక మారు మాట్లాడలేదు. రాణికేసి ఒక్క చూపు చూశాడు. వెనక్కి తిరిగి వీధిన పడ్డాడు. తెల్లతెల్లారుతోంది. పేరు తెలియని పక్షులు ఆకాశంలో అరుస్తున్నాయి. శ్రీనివాసులు గుండెల్లో మహారణ్యం తగలబడిపోతుంది. శ్రీనివాసులు నడుస్తున్నాడు వేగంగా. దారిలో చంకని పిల్లనెత్తుకుని వేళాపాళా లేని ఒక ముష్టిది కనిపించి, బాబు, పిల్ల ఆకలితో మండిపోతుంది, రెండు రోజులు మట్టి తిండి లేదు, ధర్మం చేయి బాబు అని అడిగింది. శ్రీనివాసులు జేబులు తడుముకున్నాడు. ఖాళీ. ముందుకు నడిచాడు. నడక వేగం మరింత హెచ్చింది. తను చావబోయి బ్రతికాడు. తను చావకూడదు, బ్రతకాలి. పిల్లల కోసం, పిల్లల కోసం శ్రీనివాసులు బతకాలనుకున్నాడు. నిజంగా బ్రతకాలనుకున్నాడు. చెంగల్రావుపేట సందులో నుంచి ఆత్రంగా ఇంటివైపు పరిగెత్తుకుపోతున్న శ్రీనివాసులు పిల్లలు పిల్లలు అని గొణుక్కుంటున్నాడు. ఇప్పుడు అతని కంటి ముందు పిల్లలు, మనస్సులో బ్రతుకు మీద ఆశ తప్ప మరేమీ లేవు. ఉన్నట్టుండి తల మీద వెయ్యి గొడ్డళ్లతో మోదినట్లయింది. కంటి ముందు చీకటి పేర్కొంది. ఒళ్ళు తూలింది. ఆలోచనలు ఆగిపోయి మెదడు పనిచేయటం మానుకుంది. సృష్టి స్తంభించిపోయినట్టయింది. అంతే తెలుసు శ్రీనివాసులకి. మర్నాడు దేశంలోని వార్తాపత్రికలన్నిటిలో పేజీ మూలల విశాఖపట్నం సందుల మధ్య లారీ ప్రమాదంలో శ్రీనివాసులు అనే వ్యక్తి మరణించాడని ప్రకటించబడింది. ఆనవాలు తెలియని శవాన్ని అతని హెడ్ గుమస్తా గుర్తుపట్టి చెప్పాట. మనిషి ముఖం చీలిపోయి కళ్ళు ముక్కు మమేకమైపోయిన తొమ్మిది మంది పిల్లల పోషణ కోసం, పెళ్ళాం రోగాల మందుల కోసం వినయపూర్వకంగా శ్రద్ధగా కష్టించి పనిచేసిన చేతివేళ్లు, పొంగిన నరాలు అతని హెడ్ గుమాస్తాకి బాగా గుర్తు.